Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. And yeah, welcome to the last day of twenty twenty four. Last day కాబట్టి మంచిగా మొక్కలు గ్రో చేయడంతో స్టార్ట్ చేశాను. ఈ ఇయర్ రిజల్యూషన్ కూడా అదే, మంచిగా పూల మొక్కలతో పాటు కొన్ని ఆకుకూర మొక్కలు, కాయగూరలు కూడా ఇంట్లోనే ఈజీగా పెంచుకోవాలి అని అనుకుంటున్నాను. సేమ్ అదే ప్రాసెస్ లో స్లోగా కిచెన్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. కిచెన్ లో ఎక్కడో గ్రీనరీ తక్కువైంది అనిపించి ఇలా మనీ ప్లాంట్స్ ని అరేంజ్ చేసుకున్నా. నెక్స్ట్ ఇంక ఇక్కడ మీరు చూస్తున్నది మెంతి కూర. లాస్ట్ టైం వీడియోస్ లో చూపించాను కదా మెంతులు నాటాను అని. అవి ఎలా వస్తాయో అంటే నేను మెంతుల్ని నానబెట్టకుండా వేసాను అనమాట. నానబెట్టి వేస్తే ఈజీగా మొక్కలు వస్తాయనే విషయం తెలుసు, కాకపోతే నానబెట్టకుండా వేసాను కదా, అవి ఎలా వస్తాయేమో అనుకున్నాను. కానీ మంచిగా గ్రో అయ్యాయి. చూసారు కదా, చిన్నగా మొక్కలు రావడం కూడా స్టార్ట్ అయ్యింది. మీకు కూడా గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండి ఇంట్లో పెంచుకోవడానికి స్పేస్ లేదు అనుకుంటే ఇలా చిన్నగా ప్లాస్టిక్ బాక్సెస్ లో అయినా స్టార్ట్ చేయండి. ఆ తర్వాత రిజల్ట్ చూసాక మీరే అది కంటిన్యూ చేస్తారు. అమ్మయ్య, ఇలా ఇంట్లో కొంచెం గ్రీనరీ చూసిన తర్వాత I feast అనమాట. సో ఇంక ఇప్పుడు డే స్టార్ట్ చేసాము. ఇంకా పొద్దున్నే మా డే ఆబ్వియస్ గా టీతోనే స్టార్ట్ అవుతుంది. ఇంకా చెప్పండి, సంక్రాంతి పనులు ఎంతవరకు వచ్చాయి? షాపింగ్ కంప్లీట్ అయిపోయిందా? క్లీనింగ్, అమ్మో అదైతే అసలు తలుచుకుంటేనే భయం వేసేస్తుంది కదా. నేను కూడా ఏం క్లీన్ చేయలేదు, లాస్ట్ మినిట్ లో క్లీన్ చేద్దాం కదా అని చెప్పేసి వదిలేసా. అండ్ మెయిన్ సంక్రాంతి అంటేనే పిండి వంటలు. సో మీరు పిండి వంటలు ఏం కుక్ చేసుకున్నారు? ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్స్ లో చెప్పండి. మేమైతే ఈసారి ఏమీ చేయలేదు. ఎవరి ఓన్ లైఫ్ లో వాళ్ళు చాలా బిజీగా ఉన్నాము. ఇంకా నేనంటారా, నేను అనుకున్నది ఒకటి అయింది ఒకటి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఒకలా స్టార్ట్ అవ్వాలి అనుకున్నాను. అఫ్ కోర్స్ మంచిగా స్టార్ట్ అయినా సరే ఒక చిన్న టర్న్ తీసుకుందనమాట. ఆ టర్న్ కొంచెం ఇబ్బంది పడేలా ఉంది. సో వన్స్ అదంతా నార్మల్ అయిన తర్వాత అప్పుడు ఇంకా సంక్రాంతి గురించి ఆలోచించాలి. ఓకే, now coming back. ఇక్కడ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లోకి కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేస్తున్నా. ఇది చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటది. ఫస్ట్ కొబ్బరిని నీట్ గా వాష్ చేసేసి పీసెస్ గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ జార్ లో కట్ చేసి పెట్టుకున్న కొబ్బరితో పాటు కొంచెం చింతపండు, ఇంకా అలానే కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు, రుచికి సరిపడా ఉప్పుతో పాటు కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసి వాటర్ కన్సిస్టెన్సీకి తగ్గట్టు యాడ్ చేసుకొని స్మూత్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవడమే. అంతే, కొబ్బరి చట్నీ రెడీ. మీరు కావాలంటే లాస్ట్ లో తాలింపు యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే నేను ఇంకా సెపరేట్ గా తాలింపు అంటూ ఏమీ యాడ్ చేయను. ఇలా స్టవ్ ఆన్ చేసే పని లేకుండా ఈజీగా అయిపోయే చట్నీలే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కి ప్రిపేర్ చేస్తాను. కానీ మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా అనిపించిందో కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంక ఇక్కడైతే బుజ్జి బంగారానికి పసుపు పాలు మిక్స్ చేసి ఇచ్చేసాను. వాడికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటూ ఏం అవసరం లేదు. వన్స్ పాలు తాగాడా ఇంకా ఏం తినడనమాట. సో నేను కూడా ఇంకా ఈ మధ్య ఏం ఇబ్బంది పెట్టట్లేదు. Because climate change అయినా బయట కొంచెం చల్లగా ఉంటుంది కదా, ఈ వాతావరణంలో ఏం తినబుద్ధి కాదు. అందుకనే వాడు ఏం తింటానంటే అంతవరకు తినమని చెప్పేసి వదిలేస్తున్నా.
నెక్స్ట్ ఇంకా టిఫిన్ లోకి ఆల్రెడీ కొబ్బరి చట్నీ చేసి పెట్టేసా. ఇప్పుడైతే వేడివేడిగా దోశలు వేస్తున్నా. ఇంకా వాడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు కదా, సో డైరెక్ట్ గా లంచ్ కి ఏదైనా రైస్ కుక్ చేస్తానరా అంటే వద్దు మమ్మీ నాకు దోశలే ప్యాక్ చేసే అన్నాడు. పిల్లలు ఇంట్లో ఉంటే మనం ఏదో మబ్బి పెట్టో లేకపోతే బతిమలాడో తినిపిస్తాము. స్కూల్ కి వెళ్ళినప్పుడు మాత్రం వాళ్ళు ఏదైతే ఇష్టంగా తింటారో అదే ప్యాక్ చేయడానికి వీలైనంత వరకు ట్రై చేస్తా. ఏమైనా కొత్త ఫుడ్స్ ఇంక్లూడ్ చేయాలి అన్నప్పుడు మనం ఫస్ట్ ఇంటి దగ్గర అలవాటు చేసిన తర్వాతే స్కూల్ బాక్స్ లోకి ప్యాక్ చేయాలి. అండ్ నేను చాలా మంది పేరెంట్స్ ని చూసాను, ఏమంటే పిల్లలకి ఏదైనా కొత్త ఫుడ్ అలవాటు చేయాలంటే స్కూల్ బాక్స్ కి ప్యాక్ చేసేస్తారు, సో that వాళ్ళు స్కూల్లో టీచర్ని చూసి భయపడైనా తింటారని. కాకపోతే నిజం చెప్పండి, స్కూల్లో టీచర్ కి ఇంకా పనేం ఉండదా? ఆవిడ మనలాంటి మనిషే కదా, ఎంతమంది పిల్లలు వెనకాతలు పరిగెట్టి తినిపిస్తారు. సో అందుకనే what I feel is first మనం అలవాటు చేసిన తర్వాత బాక్స్ లో పెట్టడమే కరెక్ట్. బాక్స్ పెట్టామండి కానీ మా పిల్లడు తినట్లేదని అనవసరంగా టీచర్ ని బ్లేమ్ చేసినా మనకేం వచ్చేది కదా. సో నా థాట్ అయితే అది. What do you say అన్నది కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ ఫస్ట్ దోశలు వేసి అత్తయ్యకి టిఫిన్ పెట్టేసా. ఆ తర్వాత బుజ్జి బంగారానికి కూడా లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసా. నెక్స్ట్ ఇంకా టర్మరిక్ వాటర్ మిక్స్ చేసుకుంటున్నాను. సో సీజన్ చేంజ్ అయింది కాబట్టి నాకు మళ్ళీ కోల్డ్ స్టార్ట్ అయింది అనమాట. ఫస్ట్ హోమ్ రెమెడీస్ ట్రై చేసి ఇన్ కేస్ అప్పటికి తగ్గకపోతే అప్పుడు హాస్పిటల్ కి వెళ్దాం అనుకుంటున్నా. సో చూడాలి మరి ఏమవుతుందో. ఇంకా మార్నింగ్ సినారియో అంతా కంప్లీట్ అయిపోయింది. మధ్యాహ్నం లంచ్ కూడా చేసేసిన తర్వాత ఈవినింగ్ అరౌండ్ ఫోర్ అవుతుంది టైం. ఇప్పుడు ఇంకా న్యూ ఇయర్ కోసమని కేక్ బేక్ చేస్తున్నా. ఈ ఇయర్ చాలా సింపుల్ గా వెనిలా స్పాంజ్ కేక్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. ఈ కేక్ ప్రిపేర్ చేయడం చాలా సింపుల్, ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను వన్ కప్ షుగర్ ని ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకున్నాను. షుగర్ ని ఫైన్ పౌడర్ చేసిన తర్వాత సేమ్ అదే బ్లెండింగ్ జార్ లో హాఫ్ కప్ ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ ప్లేస్ లో మీరు బటర్ are ఘీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ అయితే ఫ్లేవర్లెస్ ఆయిల్ యూస్ చేయడం బెటర్. ఇంకా అలానే హాఫ్ కప్ మిల్క్ తో పాటు two eggs and one spoon vanilla extract కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యి బాగా ఫోమ్ వచ్చినంత వరకు మీడియం టు హై స్పీడ్ లోని బాగా బ్లెండ్ చేసుకోవాలి. హై స్పీడ్ మీద బ్లెండ్ చేస్తే మంచిగా ఫోమ్ వచ్చి కేక్ చాలా స్పాంజీగా ప్లఫీగా తయారవుతుంది. సో వెట్ ఇంగ్రీడియంట్స్ అన్ని బ్లెండ్ చేసి పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ కోసం ఒక స్ట్రైనర్ లోని వన్ కప్ మైదా పిండితో పాటు హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ ఇంకా అలానే పావు స్పూన్ బేకింగ్ సోడా యాడ్ చేసుకోవాలి. మీరు మైదా ప్లేస్ లో కావాలంటే గోధుమ పిండినైనా రీప్లేస్ చేయొచ్చు. ఇప్పుడు ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకొని బాగా సీవ్ చేయాలి. ఇలా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్ని జల్లించడం వల్ల అందులో ఎయిర్ ఫామ్ అయ్యి కేక్ ఉడికిన తర్వాత లోపల ముద్దగా అయిపోకుండా స్పంజిగా ఉండడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ లో వెట్ ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసి అంతా కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. మధ్యలో ఎటువంటి ఉండలు కట్టకుండా నీట్ గా మిక్స్ చేసుకోండి. మీకు ఇన్ కేస్ ఉండలు కట్టేస్తాయి అనిపిస్తే గనక ఒకసారి మిక్సీలో వేసేయండి, ఏం పర్వాలేదు. ఒక టూ మినిట్స్ అలా బ్లెండ్ చేస్తే ఈజీగా స్మూత్ పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఎందులో అయితే మీరు కేక్ బేక్ చేయాలి అనుకుంటున్నారో ఆ గిన్నెకి మంచిగా ఆయిల్ రాసి ఇలా మైదా పిండితో డస్ట్ చేసుకోవాలన్నమాట. వన్స్ డస్టింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత కేక్ బ్యాటర్ మొత్తాన్ని ఈ మౌల్డ్లోకి షిఫ్ట్ చేసి ఒక టూ టైమ్స్ ఇలా ట్యాప్ చేయాలి.
ఈ రోజు నేను కేక్ స్టవ్ మీద చేస్తున్నా. ఫస్ట్ ప్రీ హీటింగ్ కోసం స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి అందులో ఒక చిన్న స్టాండ్ ని అరేంజ్ చేసి మూత పెట్టేయండి. ఒక five to ten minutes medium to low flame లోని ఈ ప్యాన్ అంతా వేడైనంత వరకు ఉంచాలి. వన్స్ ప్యాన్ బాగా వేడైన తర్వాత కేక్ మౌల్డ్ ని పెట్టి మూత పెట్టేయండి. ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ లో, remaining twenty five to thirty minutes లో ఫ్లేమ్ లో పెట్టి కుక్ చేసుకుంటే కేక్ బేక్ అయిపోతుంది. ఈ కేక్ చేసుకునే హడావిడిలో మా అత్తగారికి టీ ఇవ్వడం మర్చిపోయాను. అందుకనే ఇంకా ఇన్స్టెంట్ గా కాఫీ మిక్స్ ఉంటే అది కలిపేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఈ కాఫీ పేస్ట్ అనేది ఒక సేవియర్ అబ్బా. ఎప్పుడైనా హడావిడిగా ఉంటే జస్ట్ పాలు వేడి చేసి ఈ కాఫీ పేస్ట్ మిక్స్ చేసుకుని అలా తాగేయచ్చు. ఇన్ఫాక్ట్ చాలా టేస్టీగా ఉంటది కూడా. అండ్ ఈ కాఫీ పేస్ట్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోస్ లో షేర్ చేస్తా. ఇంక ఇక్కడైతే కేక్ చూసారు కదా, ఆల్మోస్ట్ ఒక థర్టీ మినిట్స్ కి బేక్ అయిపోయిందేమో అని చూసాను, కానీ అసలు బేక్ అవ్వలేదు. అదేంటక్క మీరు థర్టీ మినిట్స్ కి బేక్ అయిపోతుంది అన్నారు కదా, మరి అవ్వలేదు అని అసలు కంగారు పడద్దు. కేక్ బేక్ అవ్వాలి అంటే చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒకటి, హీట్ సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వాలి, లేదా మనం పెట్టిన బాండి సరిగ్గా హీట్ ప్రొడ్యూస్ చేయకపోవచ్చు. చాలా ఫ్యాక్టర్సే ఉంటాయి. కాబట్టి కేక్ ఉడకలేదు అంటే అయ్యో నేను ఏదో మిస్టేక్ చేశాను అని భయపడకుండా ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కేక్ బేక్ చేయండి. అది ఈజీగా కుక్ అయిపోతుంది. వన్స్ కేక్ ఇలా బాగా బేక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అదే బాండీలో ఉంచేయండి. సో that remaining ఏదైనా కొంచెం ఉడకాల్సింది ఉన్నా కూడా అందులో ఉడికిపోతుంది అనమాట. కేక్ అంతా ప్రిపేర్ అయ్యేసరికి ఈవినింగ్ సిక్స్ అలా అయిపోయింది. అప్పుడు గుర్తొచ్చింది, అవును న్యూ ఇయర్ కదా కలర్స్ వేయాలి అని. ఆల్రెడీ ఇంటి దగ్గరికి పొద్దున్నే కలర్స్ వచ్చి వెళ్ళిపోయాయంట. కాకపోతే నేను ఉన్న హడావిడిలో చూసుకోలేదు. చేసేదేం లేక మళ్ళీ షాప్ కి వెళ్ళి కొన్ని కలర్స్ అయితే తీసుకున్నాను. కలర్స్ తీసుకున్నాను కానీ ఏ ముగ్గు వేయాలో నాకు తెలియలేదు. అంటే నా ముగ్గుల గురించి మీకు తెలుసు కదా, నా ముగ్గులకి రంగేస్తే అది శుద్ర పూజల ముగ్గులా ఉంటదేమో అని భయం వేసి ఇంకా సింధు హెల్ప్ అడిగాను అనమాట. సింధు అంటే బుజ్జి బంగారం వాళ్ళ ఫ్రెండ్ మమ్మీ అనమాట. సో తను నాకు కూడా మంచిగా ఫ్రెండ్ అయిపోయారు. ఇంకా నేను అడగడమే లేటు, తను వెంటనే వచ్చి మంచిగా ముగ్గు పెట్టింది. పాపం చాలా కష్టపడి ముగ్గు వేసింది, కానీ మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అన్నట్టు పాపం ఆ ముగ్గు అంతా చెరిగిపోయిందనమాట. సో ఏం జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా. అండ్ ఈ వ్లాగ్ ని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. ఇన్ని రోజుల్లో ఎప్పుడూ లేదు కానీ ఈ రోజు వీడియో కావాలని పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రెసెంట్ నేనున్న సిచ్యువేషన్ లో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఓపిక, ఇంట్రెస్ట్ రెండు లేవు. కానీ యూట్యూబ్ అనేది ఒక పెద్ద వాస్ట్ ప్లాట్ఫామ్. ఇందులో రెగ్యులర్ గా వీడియోస్ పోస్ట్ చేస్తేనే ఛానల్ క్లిక్ అవుతుంది. ఇన్ కేస్ ఈ టైంలో కనుక వదిలేసుకున్నామా ఛానల్ కంప్లీట్ గా డౌన్ అయిపోతుంది అనమాట. అదొక్కటే రీజన్ ఇలాంటి సిచ్యువేషన్ లో కూడా కంప్లీట్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేయడానికి. I hope you all understand. And మీ అందరి ప్రేమ, బ్లెస్సింగ్స్ అన్ని బుజ్జి బంగారం మీద ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ ని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. And yeah, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.